తెలంగాణలో ముమ్మరంగా జరుగుతున్న రేషన్ పంపిణీ. అవును, 3 నెలల రేషన్కు సంబంధించి ఒకేసారి ఇవ్వడంతో ప్రతి ఒక్కరూ కూడా సో ప్రతి జిల్లా నుంచి కూడా తరలి వెళ్తూ ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కోసం బార్లు తీరుతూ ఉన్నారు. 3 నెలలకు సంబంధించిన రేషన్ ఒకేసారి అయితే తెలంగాణలో పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో పంపిణీ అయితే ప్రారంభమైంది. పంపిణీ ప్రారంభం అవడంతో ప్రతి ఒక్కరూ కూడా పెద్ద పెద్ద సంచులు అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే 3 నెలలకు సంబంధించి ఒకేసారి రేషన్ తెచ్చుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు అయితే వెళ్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 15వ తారీఖు లోపు రేషన్ అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే 3 నెలల రేషన్ కాబట్టి ఒకవేళ మిస్ అయ్యారనుకోండి, 3 నెలలకు సంబంధించి కూడా రేషన్ అయితే మీకు అందుబాటులో అయితే ఉండదు. అందువల్ల మీరైతే గమనించాలన్నమాట. సో ప్రతి ఒక్కరు ఇది గమనించి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ అయితే వెళ్ళి తీసుకోండి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.